డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న. ఆయన ఎక్కడికి వెళ్ళినా మెయిన్ జనాల్లో ఉంటారు. ఆయన నేను కష్టం అని అనగానే పరిగెట్టే వ్యక్తి. నాకు తెలిసి నాకు ఉన్న ఏజ్లో నేను ఈ ఎలక్షన్స్ 3 ఎలక్షన్స్ చూశాను. ఇందులో కష్టం అనగానే పరిగెట్టే పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారంటే Pawan Kalyan.
అన్న, ప్రజల కోసమే పుట్టినట్టు ప్రజల్లోనే ఉన్నాడు ఆయన. ఇప్పుడు అంత పెద్ద హీరో అయినా ఎలా అనిపిస్తుంది?
ఆయనకి ఎప్పటి నుంచో ఉన్నదే కదండి, మనం ఎప్పుడు వింటూనే ఉంటాం ఆయన వీరికి సాయం చేశారు వాళ్ళకి సాయం చేశారని. ఆయనకి పవర్ ఉంటే ఇంకా సాయం చేయగలను అన్న ఉద్దేశంతోనే ఈయన రాజకీయాలు రావడం జరిగింది తప్ప ఆయన పవర్ కోసం రాలేదు. ఆయన ఎప్పుడూ చెప్తూనే ఉంటారు. ఆ విషయంలో గ్రేట్.
ఫ్రీడమ్ ఫైటర్స్లో ఎవరు గుర్తుకొస్తారు కళ్యాణ్ గారిని చూస్తుంటే?
ఒక భగత్ సింగ్, ఒక ఛత్రపతి శివాజీ, ఒక ఆయన స్పీచ్ వినేటప్పుడు మాత్రం స్వామి వివేకానందలా కనబడతారు. స్వామి వివేకానందలాగా ఆయన.
ఓకే. అన్న, నా ఫ్యామిలీ కన్నా ప్రజలే ఎక్కువ అంటారు, ఎలా అనిపిస్తుంది అన్న మీకు అప్పుడు?
అది ఆయన అండమే కాదు, చేసి చూపిస్తున్నారు కూడా. మనం ఎప్పుడు చూస్తూనే ఉన్నాం. ఆయన అసలు పార్ట్ టైం పొలిటీషియన్ అన్నారు అంతకుముందు. ఆయన ఎలా గెలవగానే జనాల్లోనే ఎక్కువ ఉంటున్నారు. ఆయన ఫ్యామిలీకి స్పెండ్ చేసిన చాలా తక్కువ కదా టైము. సో ఆయన మాట్లాడే వ్యక్తి కాదు, చేసి చూపించే వ్యక్తే.
అన్న, కళ్యాణ్ గారు ఆయన మీ ముందుంటే మీరు ఆయనతో ఏం మాట్లాడతారు అన్న?
మాటలు రావన్న, ఎందుకంటే పంజాబ్ సినిమా టైంలో నేను ఆయన కలిసా. మాటలు రావు, కళ్ళమట నీళ్ళు, ఒక దేవుని చూసిన ఫీలింగ్ వస్తుంది, బాడీ షివరు. అసలు ముందు మాటలు రావు, కింద నుంచి పైదాకా అలా చూడాలనిపిస్తుంది. ఆ తర్వాత మనకేమైనా గుర్తొస్తుంది. ఎలా ఉంటే తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూసినట్టు ఉంటుంది.